ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈ రోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ మనం తలపెట్టుచున్న ప్రతి కార్యమును తండ్రి సఫలపరచులాగున ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, ప్రసవ వేదనతో కూడిన ప్రార్థన అత్యంత శక్తివంతమైన ప్రార్థన అండి. అలాంటి ప్రసవ వేదనతో కూడిన ప్రార్థన మీరు చేస్తున్నారా లేదా అని మనల్ని మనం పరిశీలన చేసుకోవడానికి దేవుడు యెషయా గ్రంథం ఇరవై ఆరు పదిహేడు ద్వారా మనతో మాట్లాడుచున్నాడండి. యెహోవా ప్రసూతి కాలము సమీపింపగా గర్భవతి వేదన పడి వేదన పడి కలిగిన వేదన చేత మొరపెట్టినట్లు మేము నీ సన్నిధిలో నున్నాము. మనం ఆ విధంగా ఉన్నామా లేదా అని మనల్ని మనం పరిశీలన చేసుకోవాలండి. ప్రస్తుతి సమయంలో గర్భవతి పడే వేదన కలిగినటువంటి ప్రార్థనా శక్తి దేవుడు మనకి అనుగ్రహించలాగున ప్రార్థన చేసుకుందాం. మనం పెద్ద మన తల్లిదండ్రులు లేదా నానమ్మ తాతలు మనం వాళ్ళు ప్రార్థన చేసిన యొక్క ప్రార్థనలు మనం చేయలేకపోతున్నా వాళ్ళు ప్రార్థించినప్పుడు రోదన చేస్తూ కన్నీరు విడుస్తూ ఎంతగానో ప్రార్థన చేసేవారండి. వారి ప్రార్థనలు ఇప్పటికీ మన యొక్క మన యొక్క చెవులో ఇంకా మారు మోగుతున్నట్లుగా ఉంటాయి. ఆ జ్ఞాపకం చేసుకున్నప్పుడల్లా అలాంటి శక్తివంతమైన ప్రార్థనలు దేవుడు మనకు అనుగ్రహించలాగున కూడా ప్రార్థన చేసుకుందాం. అది మన బిడ్డల గురించి ఏమి, మన పరిస్థితుల గురించి ఏమి, ప్రతి ఒక్క విషయంలో దేవుని సన్నిధిలో మనం వేదనతో కూడిన ప్రార్థన చేసినట్లయితే అప్పుడు దేవుడు మన మొర ఆలకించి మన జవాబిస్తాడండి. అదే రీతిగా మనం అనేక నశించిపోతున్న ఆత్మలను కనే తల్లులుగా కూడా దేవుడు మనల్ని సిద్ధపరుస్తాడండి. అటు రీతిగా మనం ఉందాం. క్రీస్తు స్వరూపంలో మనం దే మనం జీవించినట్లయితే ఆయన ప్రసవ వేదన నుంచి మనం కొంత విముక్తులను చేసినట్టు ఉంటాం. మనం మన గురించి దేవుడు ప్రసవ వేదన పడుతున్నానని మాట్లాడుచున్నాడండి. మనం మనం దేవునికి ఇబ్బంది కలిగించే వారిగా ఉండకుండానట్లు మనం సరి అయిన ప్రవర్తన కలిగి క్రీస్తు స్వరూపంలో మనము మనం ఉన్నట్లయితే దేవుడికి మనం సంతోషపెట్టే వారిగా ఉంటామండి. అటు రీతిగా మనం ప్రార్థన చేసుకుందాం. ఆనాడు మొర్దెకై చేసిన ప్రార్థన, ఎస్తేరు చేసిన ప్రార్థన, హన్నా చేసిన ప్రార్థన, మరి వీరందరూ చేసిన ప్రార్థనలు జ్ఞాపకం ఉంచుకుని వారు ఎట్టి రీతిగా ప్రార్థించారు, ఎంత కన్నీటితో ప్రార్థించారో మనం కూడా అంత కన్నీటితో ప్రార్థన చేస్తూ మన కుటుంబాల కొరకు, నశించిపోచున్న ఆత్మల కొరకు, యవనస్తుల కొరకు, బిడ్డల కొరకు, బిడ్డల క్షేమం కొరకు, అందరి కొరకు, మన సంఘాల కోసం, సహవాసాల కోసం, మన యొక్క గ్రామం కోసం, మన దేశ రక్షణ కోసం ప్రతి దాంట్లో కూడా మనం ప్రసవ వేదన కలిగి ప్రార్థించినట్లయితే దేవుడు మన ఎడల కార్యములు జరిగిస్తారండి. అపోస్తులైన పౌలు గారు గలతీ సంఘం గురించి ప్రసవ వేదనతో కూడిన ప్రార్థన దేవుని సన్నిధిలో చేసి ఉన్నారంటే మరి దేవు దేవుడు ఆ యొక్క గలతీ పత్రికలు అనేక అంశాలు మన కొరకు సిద్ధపరిచి ఉంచి ఉన్నాడు. అలాగా మనం దేవుని సన్నిధిలో మనం ఏ విధంగా జీవించి మన యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరుచుకుంటూ ఎప్పటికప్పుడు మన హృదయాన్ని సరిచేసుకుంటూ పరిశీలనలు చేసుకుంటూ తప్పిపోకుండా మా క్రీస్తు స్వరూపంలో మనం ఉండులాగున ప్రార్థన చేసుకోవాలండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ప్రార్థనలు మీ ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరుస్తూ ఉంటాయి. ఈ యొక్క వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. వేకువనే లేచి దేవుని పాదముల దగ్గర ప్రతిరోజు మొరపెడదాం. మీకు ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి. మీ కొరకు వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. ప్ర ప్రార్థించే బిడ్డలుగా దేవుడు మనకు అనుగ్రహించి ప్రార్థనాత్మ కలుగు చేయలాగున ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారం, కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారం నాయన. జీవము కలిగిన తండ్రి, జీవాధిపతి, సర్వాధికారి, సర్వలోకాంతర్యామి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి విధమైన అవధితులను దయతో మమ్మలను క్షమించమని కోరుచున్నాం. మా ప్రియబిడ్డలను మమ్ములను రాత్రంతా నీ దయగల రెక్కల కింద భద్రపరిచావు. సజీవులుగా క్షేమంగా లేపిన దేవానికి కృతజ్ఞతాస్తుతులయ్యా. ఈ రోజు నా తండ్రి ఉదయం మొదలుకొని మరలా రాత్రికాలం వరకు మేము చేయ పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ ప్రతి ఒక్క విషయంలో నీ యొక్క నా తండ్రి కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం దయచేయండి. నీ పరిశుద్ధాత్మ సహాయం మాకు దయచేయి. మా ప్రియబిడ్డలు మేము కలిసి ఏకీభవించి నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు అనుగ్రహించండి. సహాయమును మాకు పంపించమని కోరుచున్న నీ ఆత్మ సంచారము చేత మమ్మల్ని బలపరచండి. ప్రార్థనలో ఎక్కువ సమయం నీతో గడిపేవారిగా, ప్రార్థనతో నా తండ్రి నాయన నా తండ్రి కన్నీరు విడిచి ప్రార్థన చేసేవారిగా మా నా తండ్రి నాయన నీ సన్నిధిలో ప్రార్థించే కృపను మాకు దయచేయమని కోరుచున్నాం. ప్రసవ వేదనతో కూడిన ప్రార్థన అత్యంత శక్తివంతమైన ప్రార్థనని మీరు మాతో మాట్లాడుచున్నారు కదా నా తండ్రి. అట్టి ప్రార్థన మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం. ధర్మశాస్త్రమునకు లోబడే వారిగా ఉంట కృపను అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. సహాయకుడు, సంరక్షకుడువు నా తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. మేము ఏ పాటి వారం, ఎందుకు పనికిరాని వారం నా తండ్రి, ఏ యోగ్యత లేనటువంటి వారం నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఏసయానికి వందనాలు నా తండ్రి. నాయన నీ సన్నిధిలో స్తుతించి నా తండ్రి ప్రార్థన చేసేవారిగా ఉండే కృపను దయచేయండి నాయన. నా తండ్రి గొడ్రాలు ప్రభా సంతోషించి ప్రసవ వేదన పడి నా తండ్రి బిగ్గరగా కేకలు వేసి నా తండ్రి నాయన నాయనా నా తండ్రి నాయన పెనిమిటిని పోగొట్టుకున్నప్పుడు నా తండ్రి బిగ్గరగా కన్నీరు విడిచి ఏ విధంగా ప్రార్థన చేస్తారో అటు రీతిగా నా తండ్రి మీరు ప్రార్థన చేయమని చెప్పి మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి దుఃఖముతో కూడిన ప్రార్థన మాకు దయచేయండి. బాధ్యతతో కూడిన ప్రార్థన నాకు మాకు దయచేయండి. పరిశుద్ధాత్మతో కూడిన ప్రార్థనా శక్తి మాకు దయచేయండి నా తండ్రి. నీ స్వరూపంలో మేము జీవించటం మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. క్రీస్తునే నా తండ్రి నాయన.
నా తండ్రి బండ మీద స్థిరమైన నివాసము కలిగి జీవించుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నా పిల్లలారా, క్రీస్తు స్వరూపమును మీ యందు ఏర్పడే వరకు నా తండ్రి మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నదని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నాయన జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా గురించి నువ్వు ప్రసవ వేదన పడొద్దయ్యా. మిమ్మల్ని సంతోషపెట్టే కృపను భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. సహాయకుడవు సంరక్షకుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామాన్ని స్తుతించే వారిగా, ఆరాధించే వారిగా ప్రతి నిమిషం నీ సన్నిధిలో అనేక ఆత్మల కొరకు నశించిపోచిన వాటి కొరకు వెతికి రక్షించే కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేసే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. మీరు ఏడ్చి ప్రలాపింతురు గాని లోకమును సంతోషించును, మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునట్లు మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. స్త్రీ ప్రసవించినప్పుడు ఆమె గడియ వచ్చెను గనుక ఆమె వేదన పడినను, అయితే శిశువు పుట్టగానే లోకమందు నరుడొకడు పుట్టిన సంతోషించడం చేత ఆమె వేదనంతయు మరిచి నాయన మరలా జ్ఞాపకం చేసుకొనదని మాట్లాడుచున్నావయ్యా. ఆ బిడ్డను చూడగానే నా తండ్రి తన పుట్టినప్పులన్నీ పోయి ప్రభా, ఆ బిడ్డ నా తండ్రి కలిగిన దాన్ని బట్టి సంతోషించింది. బిడ్డను చూసి ఆ యొక్క పురిట నొప్పులతో సహా మొత్తము మర్చిపోయిన స్థితిలోకి నా తండ్రి వెళుతుంది కదా ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయనా, నీకు స్తోత్రములు నాయన. పాతవి గతించినట్లు నాయన, నాయన నూతనమైనట్లు నవీన స్వభావాన్ని మాలో దయచేయండి. పాతవి గతించినట్లుగా ప్రభా మా హృదయంలో ఉన్న ప్రతి ఒక్క నా తండ్రి దోషములను పాపములను విడిచిపెట్టి ప్రభా నీ సన్నిధిలో ప్రభా నిలవగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవానికి వందనాలు స్తోత్రములు నాయన. సంవత్సరాలు గతించిపోచున్నాయి కానీ మా యొక్క ప్రవర్తన మారట్లేదేమో నా తండ్రి. మా హృదయాన్ని నీకు సమర్పించలేకపోతున్నామేమో, మమ్మల్ని మేము పరిశీలనకు చేయపో చేయలేకపోతున్నామేమో, నిన్ను ఇంకా దుఃఖపరుస్తున్నామేమో, ఆయాసపరుస్తున్నామేమో. మమ్మల్ని మేము పరిశీలన చేసుకునే వారిగా నా తండ్రి మా దోషములు కొట్టివేయబడినట్లు, మా శిక్షను తప్పించబడినట్లుగా నా తండ్రి ఉన్నతమైన నీ సింహాసనం ఎదుట మేము ఉండునట్లు, నీ పాదముల దగ్గర మేము ఉండునట్లుగా ప్రభా మాకు నువ్వు కృప చూపించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి నీ ఉదయకాలంలో నీ యొక్క తేజస్సును మాకు అనుగ్రహించి నీ చేయి పట్టి మమ్మల్ని నడిపించగలిగిన దేవుడు. మా కన్నీరు నా తండ్రి నీ కవలిలో దాచి ఉంచుతానన్నావు, ప్రతి కన్నీటి బొట్టుకు లెక్క అప్పగిస్తానన్నావు. కానీ ప్రభా మేము కన్నీరు కార్చలేకపోతున్నామేమో, వేదన చెందినతనం కానీ వేదనలో నా తండ్రి నీ సన్నిధిలో నీతో సహవాసం చేసి నీ దగ్గర ప్రలాపించలేని స్థితిలో మేము ఉంటున్నామేమో ప్రభా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. బిడ్డల భవిష్యత్తు గురించి, మీ బిడ్డల వివాహాల గురించి, మీ బిడ్డల యొక్క ఉద్యోగాల గురించి, మీ వ్యాపారాల గురించి ఏంటి, వ్యవసాయ పనుల గురించి ఏంటి, పశుపక్షాదుల గురించి ఏంటి ప్రభా, దేని గురించి చింతిస్తున్నారో, దేని గురించి బాధపడుచున్నారో నా తండ్రి కన్నీరు విడిచి ప్రార్థన చేసే యోధులుగా మమ్మల్ని సిద్ధపరచండి. ప్రార్థన అనే ఆయుధాన్ని మేము ధరించుకోవాలయ్యా. వాక్యం అనే రెండంచెల ఖడ్గము మా హృదయములోకి వెళ్ళి నా తండ్రి ప్రార్థన ద్వారా నీతో మాట్లాడగల కృపను మాకు దయచేయి. వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నారు కానీ నాయన ఆయన దాన్ని వింటున్నాము నాయన, మరలా నా తండ్రి నాయన ఆచరించలేకపోతున్నాం.
నాయన, దాన్ని నెమరు వేసుకోలేకపోతున్నాం, జ్ఞాపకం చేసుకోలేకపోతున్నాం. వాక్యానుసారమైన జీవితం మాలో లేదేమో ప్రభా. మమ్మల్ని మేము పరిశీలన చేసుకున్నట్టుకు మాకు సహాయం దయచేయగలిగిన దేవుడు ప్రభా. నీ సన్నిధిలో మేము నా తండ్రి ప్రసవ వేదన చేత మొరపెట్టే బిడ్డలుగా మమ్మల్ని నా తండ్రి సిద్ధపరచమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలయ్యా. మొర్దెకై కన్నీరు విడిచారయ్యా, శాసనాలు మార్చబడుటకు నాయన నా తండ్రి సహాయం చేసిన దేవుడు. ఎస్తేరు నాయన రాణి అయినప్పటికీ ప్రభా మొర్దెకై నాయన తన బాబాయి పెంచిన రీతిగా ప్రభ తను కూడా రాణి అన్న స్థితి నుంచి ప్రభ తగ్గించుకొని ఉపవాసముండిగా తండ్రి కన్నీరు విడిచి నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు ప్రభా రాజు యొక్క శాసనాన్ని మార్చి ప్రభా నా తండ్రి నాయన ఎవరైతే నాన్న చంప చూడాలనుకున్నారో వారి నా తండ్రి చనిపోయి ఉన్నారయ్యా. నా తండ్రి మొర్దెకైన ప్రధానులుగా నియమించావు నా తండ్రి. నాయన ప్రసవ వేదనతో కూడిన ప్రార్థన పరిస్థితులను తారుమారు చేస్తుందయ్యా. ప్రసవ వేదన ప్రార్థన తండ్రి ప్రార్థన నా తండ్రి శాసనాన్ని మార్చగలుగుతుంది ప్రభా. నా తండ్రి అంత కన్నీటితో కూడిన ప్రార్థన మాకు కావాలయ్యా. అలాంటి ప్రార్థన మేము చేయగల జ్ఞాన జ్ఞానమును దయచే అట్టి హృదయాన్ని మాకు పెట్టమని కోరుచున్నామయ్యా. అన్నా కన్నీరు విడిచిందయ్యా నా తండ్రి, సొమ్మసిల్లిపోయిందయ్యా నీ సన్నిధిలో. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. హన్నా లాంటి ప్రార్థన మాకు దయచేయండి అయ్యా. బిడ్డలు లేనని గొడ్రాలతో నా తండ్రి నిందతో అవమానంతో ఎన్నో నా తండ్రి సమస్యలను ఎదుర్కొని ఉండొచ్చు, కానీ నీ పాదాలు తడిపిందయ్యా, నీ పాదముల దగ్గర ఎక్కెక్కి వేడ్చిందయ్యా నువ్వు మా తండ్రివని ప్రభా. మేము కూడా నా తండ్రి నాయన హన్నా వలే నా తండ్రి నీ పాదముల దగ్గర కన్నీరు విడిచి ప్రార్థన చేసేవారిగా మమ్మల్ని సిద్ధపరచవా ప్రభా. నా తండ్రి అట్టి వేదనాభరితమైన ప్రార్థన నా తండ్రి మా ప్రతి పరిస్థితిని మార్చుతుంది కదా ప్రభా. నా తండ్రి నాయనా నాయన ప్రవక్త ద్వారా మాట్లాడి గర్భఫలం ఇచ్చిన దేవుడు నాయన నీకు స్తోత్రములు. ఒక నిబంధనతో ఒక భక్తితో నీ సన్నిధిలో ప్రార్థన చేసేవారిగా నాయన నశించిపోచిన ఆత్మలు నాయన కనే తల్లులుగా మమ్మల్ని సిద్ధపరిచింది. రోదన కలిగిన స్త్రీలారా తండ్రి వెతకమన్నావు ప్రభా. రోదన కలిగిన స్త్రీలను కూర్చోపెట్టి యవనస్తులు బిడ్డలు ఇంకా రాన ఉన్న రానున్న రోజుల్లో ఉండరని ప్రభా వేదన పరిగిన రోధించే స్త్రీలను వెతకమని చెప్పి ఉన్న దేవానికి వందనాలు. అట్ట రోధించే స్త్రీలుగా మమ్మల్ని సిద్ధపరచవా ప్రభా. మా కుటుంబాల గురించి, మా బిడ్డల గురించి, మా పరిస్థితుల గురించే రోధించలేని స్థితిలో మేము ఉంటున్నామయ్యా. ఇంకా నశించిపోతున్న ఆత్మలు మేము ఎక్కడ కనగలుగుతాం ప్రభా. పట్టుదల కలిగిన ప్రార్థన మాలో దయచే ఈ ప్రార్థనలు అనేక మంది జీవితంలో అనేక మార్పులు తీసుకురావటకు సహాయం దయచే దురాత్మల సమూహమును తొలగించండి అయ్యా. మరణము కిటికీల గుండా వస్తుందని చెప్పుచున్నావయ్యా. అలాగా నా తండ్రి ఏ గృహములో నా తండ్రి పొంచి ఉన్నదో ప్రతి దాన్ని తప్పించగలిగిన దేవుడు, మా గృహాల్లో వెలుగుభరితమైన జీవితంలో నింపగలిగిన దేవుడు, చీకటి బ్రతుకులను నా తండ్రి మార్చగలిగిన దేవుడు, మారాను మధురంగా మార్చిన దేవానికి స్తోత్రములు నాయన. నీ మీద మేము ఆధారపడే కృపను మాకు దయచేయండి నాయన. నీతో సహవాసం చేసే జీవితాలు మాకు అనుగ్రహించమని కోరుచున్న మా ప్రతి ప్రయాసను నా తండ్రి, ప్రతి పనిని విషయంలో ఏ స్థితిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏం పని చేస్తున్నా కూడా నా తండ్రి నీ సన్నిధిలో స్తుతించి నా తండ్రి నాయన ఆధిక్యతను మేము పొందుకునే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా.